बंदा सबके कहै छियै बोरी उतारै लए तऽ कहै छै कि एतना टका लेबै, बापका अथी वाला काम छै की? आँय?
ఏం బాగుపడతాం ఇక మేము మందు తాగి చావకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మందు ఒక లీటర్ తెచ్చుకొని ఇద్దరం పెళ్ళ మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళో.
అదే అదే ఇక ఉన్నది మాకు. మూడు కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికి వస్తాయి,
లేకపోతే మంచిగా లేదు.
ఏడు కిలోల నర ఏడు కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
ఇంట్లో ఇంకా మందులు చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది అది మాకు కింట.
ఏడు కిలోలు ఎనిమిది కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
వారం రోజులు
మేము ఏం బాగుపడతాం? మేము చావాలన్నా బతకాలనా? నా నాలుగు వందల యాభై ఇరవై ఐదు బస్తాలకు పదమూడు క్వింటాలు పోతుంది. పదమూడు క్వింటాలు అని అంటే నేను రైతు చావాలన్నా బతకాలన్నా? మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు? ఒక క్వింటా ఏడు కిలోలు అయితే పనికి వస్తాయి, ఎనిమిది కిలోలు అయితే పనికి వస్తాయి.
మేమైతే మందులు భూమి చేసి రామకృష్ణారెడ్డి భూమి ఇది ఒడ్లు ఆయన లక్ష లక్షలు కట్టాలి, ఆయన కట్టేది ఊరుకుంటాడా?
ఎట్ట కట్టాలి?
ఆయన కౌలు కట్టేది ఊరుకుంటాడా సార్?
అంతా వాళ్ళకే పోసి వాళ్ళకు కౌలుకేమి ఇయ్యను, నేనేమో ఇది చేయను, నేనైతే ఇయ్యను అన్న, నేను ఇయ్యను. అదే నా మూడు కిలోల చొప్పున అయితే తీసుకోమను. అదే ఎనిమిది కిలోలు కింటాకు ఎనిమిది కిలోలు అయితే మాత్రం నా వల్ల కాదు, నేను ఇయ్యను.
క్వింటాల్ ఎనిమిది కిలోలు తీసుకుంటానా?
లేదు సార్, మూడు కిలోల చొప్పున.
మూడు కిలోలు అంటే ఎనిమిది ఎనిమిది కిలోలు వస్తుంది కదా మూడు కిలోలు అని అంటే నలభై కిలోల సంచికి మూడు కిలోలు, మూడు నలభై కిలోల సంచికి మూడు కిలోలు, మూడు కిలోలు అంటే
చెప్పిన తర్వాత చెప్తాను.
అసలు బతికాము మేము. ఇట్లా అయిందా? ఏడ చూడలేము మేము, ఊరు మేము.
వేస్తా ఉంటారు ఏడు రోజులు. మరి ఇది స్టార్ట్ చేయొచ్చు కదా సార్ ఇప్పుడు మళ్ళీ.
దాంతో పాటు సార్ ఇక్కడ ఒక సమస్య తలెత్తింది కాబట్టి మీరు పైనుంచలే వాళ్ళతో మాట్లాడతారో మీ అఫీషియల్తో మాట్లాడతారో అది అదంతా పక్కకు పెట్టాలి. రైతులకు మాత్రం కొనుగోలు కేంద్రాలకు మాత్రం ఒక స్పష్టమైన హామీ ఇవ్వండి. ఏంటిది, ఇలాంటి ఇబ్బందులు జరగవు, దాన్ని కంటిన్యూగా అవుతుంది, ఏది కొనుగోలు అనేది అనే పద్ధతిలో మీరు రైతులకు ఒక హామీ ఇవ్వండి.
కొనుగోలు ఆపుతారు, ఆపరు ఆపరు.
మూడు కిలో మూడు కిలోల చొప్పున అయితే ఒప్పిస్తాను. సరే అన్నా, ఇక పోయి మళ్ళీ అంత దూరం పోయి మళ్ళీ ఎందుకు వెనకకి రావాలి? ఇక దింపి అన్నానంటే ఓకేనా నీకనంటే నాకు ఓకే అని నేను అన్నా. ఓకే అన్నాక ఏమ ఇప్పుడు లారీ దింపుడు లేదు, అట్నే సరే సార్.
దింపులేదు, పోతుంది. ఇంకా
ఏది కూడా
ఏది కూడా కట్టు కాదు, ఇదైతే పోతుంది, ఏం కాదు, కట్టు కాదు.
ఇప్పుడు ఏం కట్టు కాకుండా పోతుంది కదా సార్.
ఇంకోటి, ఇప్పుడు ఏడు రోజుల నుంచి ధాన్యం